Hello guys, now we got ready. బయటికి వెళ్తున్నాం అనమాట. ఎందుకనంటే బట్టలు కొనుక్కోవడానికి, పిల్లల కోసం బట్టలు కొనడానికి అని వెళ్తున్నాము. గర్ల్స్ షాపింగ్ అని అంటే అంత ఐడియా ఉంటుంది, కానీ ఈ బాయ్స్ షాపింగ్ అసలు ఆప్షన్స్ చాలా చాలా తక్కువ ఉంటాయి. ప్రతిసారి మనం అనుకునేదే కదా, వాళ్ళకి చాలా తక్కువ ఆప్షన్స్ ఉంటాయి. ఆ ఉన్న వాటిలో మళ్ళీ సూట్ అయ్యే ఏంటో అవి చూసుకోవాలి. కిడ్స్కి ఇంకా కొంచెం ఉంటాయి. ఇప్పుడు మరీ 15-16 అంటే అటు మెన్స్ సెక్షన్ కాదు, ఇటు కిడ్స్ సెక్షన్ కాదు అన్నట్టుగా అలా ఉంటాయి అనమాట. కొన్ని బ్రాండ్స్లో మెన్స్ సెక్షన్లో స్మాల్ వచ్చేస్తుంది, కొన్ని బ్రాండ్స్లో మాత్రమే 15 to 16 option ఉంటుంది కిడ్స్ దాంట్లో. లేదు అని అంటే ఎక్స్ట్రా స్మాల్ ఎత్తుకోవాలి. ఇలా రకరకాల తలకాయ నొప్పులు ఉంటాయి అనమాట వీళ్ళకి. సో వీళ్ళు కంప్లీట్గా ఎదిగేంత వరకు ఇదంతా తప్పని ప్రాసెస్ కదా. సో ఫస్ట్ అయితే ఇప్పుడు వెళ్దాము, వెళ్ళి చూద్దాము. ఒక దానిలో కావాలి, ఒక దానిలో ఏదో ఒక దానిలో దొరకాలి నేను అనుకుంటున్నా అనమాట. సో అందుకని వాళ్ళని తీసుకొని వెళ్తున్నా. ఇప్పుడు ఈ మధ్య ఏంటంటే వాళ్ళకి నచ్చింది వాళ్ళు చూసి వేసుకొని సెలెక్ట్ చేసుకుంటారు అన్న ఉద్దేశంతో వాళ్ళ డాడీ ముందు నుంచి వాళ్ళని తీసుకొని వెళ్ళి వాళ్ళ బట్టలు అని అంటున్నారు. ఇదివరకైతే అన్నీ నేనే కొనేదాన్ని అందరికీ, మా వారికి, పిల్లలకి, మావయ్య గారికి అందరికి నేనే కొనేదాన్ని. ఇప్పుడు ఈ మధ్య వీలైతే పిల్లల్ని తీసుకుని వెళ్తున్నా. ఇన్ కేస్ నేను షాపింగ్ వెళ్ళినప్పుడు ఏదైనా నాకు కనిపించి ఇది బాగుంటుంది అని అనిపిస్తే నేను కొనేస్తా. లేదు ఇలా కుదిరినప్పుడు సరే నలుగురు వెళ్దాము అని చెప్పి ఇప్పుడు పిల్లల్ని తీసుకొని వెళ్తున్నాం అనమాట. సో let's go, ఏం దొరుకుతాయో ఏంటో తెలియదు కానీ ముందైతే షాపింగ్ అయితే బయలుదేరాము. గైస్ చలో.
బేసిక్గా దూరం వెళ్ళే ఆలోచన అయితే లేదు. సో దగ్గర దగ్గర ఉన్న షాప్స్లోనే షాపింగ్ చేద్దామని అని అనుకున్నాను అనమాట. ఎందుకంటే మా వారికి మధ్యలో మధ్యలో కొన్ని కాల్స్ ఉన్నాయంట. సో ఇప్పుడైతే తీసుకెళ్తున్నా, మధ్యలో కాల్ వస్తే నేను వెళ్ళిపోతా అని చెప్తున్నారనమాట. సరే ఏదో ఒకటి చేయండి సార్ అని చెప్పి బయలుదేరాం నలుగురం.
ఏం కావాలరా?
నాకు అక్కడ చూద్దాం ఏముంటే
ఏం కావాలి? ఏముంటాయో చూద్దామంట. ఫస్ట్
ఆడికి వెళ్ళి ఏం వస్తుంది?
తినడానికి కాదురా, వేసుకోవడానికి అడుగుతున్నాను.
అదే చూస్తా.
ఇప్పుడు చెల్లి వాళ్ళ ఫంక్షన్ ఉంది. సో ఫంక్షన్ కూడా వేసుకోవడానికి కావాలి. అండ్ అలాగే వాళ్ళ బర్త్డే కూడా నవంబర్లోనే అనమాట. సో బర్త్డే కూడా కావాలి అని చెప్పి కావాల్సిన ఐటమ్స్ అయితే చాలా ఉన్నాయి, కానీ ఏం దొరుకుతాయో చూడాలి. అట్లీస్ట్ ఒక 2-3 పేర్స్ అన్నా తీసుకోవాలనుకున్నా.
Spot we came to Zudio. So జూడియోకి వచ్చాము, చూద్దాం. హోప్ఫుల్లీ జూడియోలో ఏమైనా దొరుకుతాయేమో, ఎందుకంటే మాకు ప్యాంట్స్ కావాలి, టీ షర్ట్స్ కావాలి, షర్ట్స్ కావాలి, ఇలా చాలా రిక్వైర్మెంట్ ఉంది. ఫస్ట్ అయితే జూడియోలో చూసి if not here will go somewhere else అని అనుకుంటున్నాం. సో let's see. బాయ్స్కి ఏముంది, ఇదిగో నేను ఫస్ట్ రాగానే ప్యాంట్లు చూస్తున్నారు. ఈ మధ్య బ్యాగీ ప్యాంట్లు కావాలంటే ఆ బ్యాగీ స్టైల్ ప్యాంట్స్ చెక్ చేస్తున్నారు. అది బాగుందా? ఏం షర్టర్ ఇది?
అటువైపు స్నీకర్స్ ఉన్నాయి చూద్దామా?
ఎటు చూసుకో.
వాళ్ళు వాళ్ళ షాపింగ్ చూస్తుంటే మధ్య మధ్యలో నేను నా షాపింగ్ కూడా చూస్తూ ఉన్నాను అనమాట. ఈ టీ షర్ట్ ఒకటి బాగా అనిపించింది, మంచి స్వెట్ షర్ట్ లా ఉందన్నమాట, గ్రే కలర్ తో మొత్తం ఇట్లాగా. అండ్ ఈ జీన్స్ పై కూడా పర్ఫెక్ట్ గా సెట్ అవుతుంది అని అనిపించింది. ఈ మధ్య పర్చేస్ చేసా ఈ జీన్స్ బూట్ కట్ the, నాకు భలే బాగా నచ్చింది. అంటే different different styles of jeans try చేయాలి కదా, సో ఈ బూట్ కట్ జీన్స్ ట్రై చేయడం ఇదే ఫస్ట్ టైం అనమాట. సో నాకు కూడా బాగా అనిపించి ఈ టీ షర్ట్ ఒకటి బాగుంది అనుకున్నా కానీ తీసుకోలేదు.
సో ఇంతసేపు స్పెండ్ చేసిన తర్వాత జూడియోలో టైం నథింగ్, అక్కడ ఏం దొరకలేదు. ఎందుకంటే జూడియోలో కిడ్స్ సెక్షన్లో 14 ఇయర్స్ వరకే ఉంటాయి అనమాట. అండ్ మెన్ సెక్షన్లో ఎక్స్ట్రా స్మాల్ చాలా తక్కువ ఉన్నాయి ఆప్షన్స్. ఆ ఉన్న వాటిల్లో వాళ్ళకి ఏమీ నచ్చలేదు, ఏది సూట్ అవ్వలేదు. సో we thought like చలో ఇక్కడ నుంచి అయితే వేరే చోటకి వెళ్దాం అనుకుంటున్నాను. ఇది చెప్పాను కదా, ఎటు కానీ ఏజ్ ఎటు కానీ సైజు, అటు మెన్ సెక్షన్లోనూ దొరకవు, ఇటు కిడ్స్ సెక్షన్లోనూ దొరకవు. ఇదో పెద్ద తలకాయ నొప్పి అయిపోయింది నాకు. But we need to find out కదా. సో చూద్దాం, వేరే చోటుకి వెళ్దాం. Now we came to our second location which is Value Zone. So Value జోన్లో ఏమన్నా ఆప్షన్స్ దొరుకుతాయేమో చూద్దామని ఇక్కడికి వచ్చాం. ఆల్మోస్ట్ నేను వాల్యూ జోన్కి చాలాసార్లు వచ్చాను. ఎన్నోసార్లు ఇది రావడం?
First time.
First టైమా?
Yeah.
First time. ఈ రెండు షర్ట్లు అయితే బాగున్నాయి అన్నారు డాడీ. సేమ్ ఉన్నాయి, కలర్ డిఫరెన్సే ఉన్నాయి కదా. వద్దా? ఇది ఓపెన్ చేయొచ్చా? అక్కకి ఓపెన్ చేస్తే కార్గో ప్యాంట్ కావాలంట.
రెండు బాగున్నాయి. నేను అక్కడ పోయి చూసి వస్తాను అని చెప్పి.
దొంగళ్ళు అలా చూస్తావారా?
అవునా?
బాగానే ఉన్నారా? ఇగో ఇవి ట్రై చేయి.
పైకి మడతేసిండు చూడు.
అది నచ్చిందా నచ్చలేదా?
కావాలంటే పెద్ద సైజ్ తీసుకోవాలా?
బ్లాక్ సైడ్ చూడు ఒకసారి.
ఇందులో పెద్ద సైజ్ ఉన్నాయా చూడవా?
బ్లాక్ సైడ్ బాగాలే, బ్లాక్ సైడ్ బాగాలే.
ఈ T shirts. Waiting at the trial room.
లేదు తెలుసా?
Fashion show చేసినట్టు వాళ్ళు ఒక్కొక్కళ్ళు వచ్చి ఒక్కొక్కటి చూపిస్తూ ఉంటే కానీ చాలా కష్టం.
फिटिंग एकदम एकदम करेक्ट है। अगर थोड़ा श्रिंक आता है, टाइट होता है।
ఏది?
हाँ, एकदम एग्जैक्ट है फिटिंग। बांधना भी मुश्किल है, शोल्डर मूवमेंट थोड़ा मुश्किल है, टाइट है।
అయిపోయిందండి ఇది.
అయిపోయింది.
వీళ్ళ షాపింగ్ కూడా మనమే ఓపికతో చేయాలి. అలాగ ఎంత సెలెక్ట్ చేసుకుని ఇదేసుకో అదేసుకో అంటే కూడా దానికి కూడా ఓపిక ఉండట్లేదు కదా. ఇంకొక ట్రయల్ రూమ్లో ఉన్నాడు వాళ్ళ నాన్న, ఇంకెక్కడో తిరుగుతున్నారు వీళ్ళ నాన్న. వెతికే పనిలో ఉన్నాం అనమాట.
అన్ని అంకుల్ వేరే చేస్తుండు మమ్మీ డాడీ అయితే.
వేరే కొంటారు.
ఏమైంది?
వాల్యూ జోన్లో అయితే కొంచెం పర్వాలేదు, ఆప్షన్స్ దొరికినాయి. అంటే బ్రాండెడ్ స్టఫ్లో దొరకలేదు కానీ నార్మల్ వాటిల్లో అయితే దొరికినాయి. కొన్ని shirts, T shirts and pants దొరకలేదు కానీ నైట్ ప్యాంట్స్ తీసుకున్నారనమాట. మామూలు నైలాన్ క్లాత్ లాగా అలా కొంచెం సాఫ్ట్ మెటీరియల్లో నైట్ ప్యాంట్స్ బాగున్నాయి. సో అవి కొన్ని టీ షర్ట్స్ తీసుకున్నారు.
ఫైనలీ వాల్యూ జోన్లో కొన్ని అయితే దొరికినాయి. Not yet done, మళ్ళీ ఇంకో షాప్కి వెళ్ళాలి.
అది ఎప్పుడు గుర్తుపెట్టుకోరా, రెడీ మేడ్ ప్యాంట్ ఫిట్ అయిన దొరకడం చాలా కష్టం.
ప్యాంట్స్ అసలు సైజ్ దొరకదు, మళ్ళీ నువ్వు ఆల్టరేషన్ చేయించుకోవాలి.
సో చూసుకొని రెగ్యులర్ ఫిట్, స్లిమ్ ఫిట్.
చాలా బట్టల షాపింగ్ అయిపోయింది. Now we came to the groceries. Groceries అంటే గ్రాసరీస్ కాదు, ఏంట్రా కరువులో ఉన్న వాళ్ళకి ఇచ్చినట్టు ఏంద్రా అన్ని పట్టుకున్నావు. రేపు వాళ్ళకి పిక్నిక్ ఉంది. సో పిక్నిక్కి I free hand ఇచ్చేస్తాను అనమాట. నీకేం కావాలో అవి తీసుకో పిక్నిక్ స్నాక్స్కి. సో వాళ్ళు ఇదిగోండి, ఎప్పుడు చిప్స్ కొనను కదా, మొత్తం చిప్స్ సెక్షన్లో పడి ఫ్లేవర్లు అవి ఇవి అనుకుంటూ ఎత్తుకుని ఎత్తుకొని తీసుకుంటున్నారు. నాచోస్ అంట అవ్వంట. నీకేం కావాలో అవి తీసుకో. Soumya, that is too much రా. అన్ని కావాలా? అన్ని చిప్సేనా?
ఫోరే ఫోరే, ఇంకా ఉన్నాయి.
అన్ని చిప్సేనా?
అరే దుకాణం పెడుతున్నావు అరే బస్ లోపల.
మరి అదే అన్ని చిప్స్ వద్దు. You can have one chips, ఒక పాప్కార్న్, ఒక చిప్స్, ఒక బిస్కెట్ ప్యాకెట్ అలా తీసుకో.
ఈ ఫోర్ chips మిగతాయి.
ఏ తీసుకోవాలో కూడా తెలియదు. అన్ని చిప్సే పట్టుకున్నాడు మమ్మీ. ఒక డోరిటోస్ నాచు వచ్చేటప్పుడు, వెళ్ళేప్పుడు వచ్చేటప్పుడు అంట.
అమ్మే ఈ రెండు వెళ్ళేటప్పటికి, ఈ రెండు వచ్చేటప్పుడు.
ఇలా పిక్నిక్ ఏమో కానీ వీడు ఎత్తుక్కుంటున్నాడు.
ఇప్పుడు వేరే.
ఇదిగోండి, పండ వేసుకోండి, పండ వేసుకోండి.
ఇంకా మధ్యలో మా వారు హ్యాండ్ ఇచ్చి నాకు కాల్ వస్తుంది అని అనుకుని ఆయన వెళ్ళిపోయారు. ఇంటి దగ్గరే కాబట్టి ఇంటికే వెళ్ళిపోయారు అనమాట ఆయన. ఇంకా నేను మిగతా షాపింగ్ అంతా ఫినిష్ చేసి ఇంకా వాళ్ళ పిక్నిక్ షాపింగ్ అంతా కూడా చేసా. విడిగా ఎప్పుడు ఎలో చేయను కానీ ఓన్లీ పిక్నిక్ టైం కాబట్టి వాళ్ళకి ఎలో చేసా.
So it's dinner time.
Paneer
Thank you.
Paneer butter masala లేకపోతే పనీర్ పనీర్ దిల్ బారా, పనీర్ పసందానా, పనీర్ పటియాలా, paneer bhurji, paneer దో ప్యాజా.
Butter masala mummy మా తందూరి రోటీ, పనీర్ బటర్ మసాలా.
Tandoori roti, rumali roti కూడా ఉంది.
అరే రుమాల్
తందూరి రోటీ మన క్లాస్మేట్ దగ్గర చూపెడతారు.
తందూరి రోటీ చేస్తాడు, ఫుల్.
సరే అంతేనా? ఏమైంది?
డిన్నర్ కొంచెం ఎర్లీగానే తినేస్తాం అనమాట మేము. అంటే 7:30 కల్లా ఫినిష్ అయిపోతుంది డిన్నర్, 7, 7:30 మధ్యలో. సో ఇంక అప్పటికే ఆ టైం అయ్యింది. ఇంక ఇంటికి వెళ్ళి మళ్ళీ చపాతీలు చేసేంత టైం లేదు అని చెప్పి ఎక్కడైనా డిన్నర్ చేద్దాం అనుకున్నాం. మా వారు ఎలాగో వెళ్ళిపోయారు ఇంటికి. సో ఆయన నేను మామయ్యకి నాకు నేను చూసేసుకుంటాను, నువ్వు పిల్లలకి నీకు ఏం కావాలో మీరు తినేసేయండి అని చెప్పారన్నమాట. సో అక్కడే ఒక చిన్న రెస్టారెంట్ ఉంటే ఇంకా అందులో కూర్చొని ఆర్డర్ చేసుకుంటున్నాం. ఇంకా ఫస్ట్ టైం అనుకుంటా నేను రెస్టారెంట్కి వచ్చి వెజ్ ఆర్డర్ చేయడము. కంప్లీట్ వెజ్ రెస్టారెంట్కి వచ్చి అక్కడ వెజిటేరియన్ ఆర్డర్ చేసి తింటున్నాం అనమాట. అండ్ పిల్లలతో చాలా కబుర్లు ఆడుకున్నాము. అంటే ఎదిగే కొద్దీ పిల్లలు మాట్లాడేది కూడా కొంచెం కొంచెం తగ్గిపోతూ ఉంటుంది కదా. బేసిక్గా వాళ్ళ వర్క్లు, హోంవర్క్లు వచ్చిన తర్వాత మళ్ళీ ప్రాక్టీస్లు అవి ఇవి అట్లా బిజీగా ఉంటుంది కాబట్టి స్కెడ్యూల్ ఇలా కూర్చొని వాళ్ళతో మాట్లాడుకుంటూ ఏంటి, ఎలా జరుగుతుంది, ఫ్రెండ్స్ ఏమంటున్నారు, టీచర్స్ ఏమంటున్నారు, నెక్స్ట్ ప్లాన్స్ ఏంటి, ఇట్లాంటివన్నీ కూడా ఏవో మాట్లాడుకొని కొద్దిసేపు ఒక మంచి క్వాలిటీ టైమ్ స్పెండ్ చేసామని అనిపించింది అనమాట. ఎందుకంటే మనం డిన్నర్ చేసే అంత టైం మనం ఆబ్వియస్లీ సైలెంట్గా ఉండం కదా, మాట్లాడుకుంటూ తింటాం కాబట్టి ఆల్మోస్ట్ ఒక 1, 1.5 అవర్ అలాగా మంచిగా టైం స్పెండ్ చేసా పిల్లలతోటి. అన్నీ కూడా మంచిగా మాట్లాడా అనమాట. ఇంకా ఆబ్వియస్లీ 10th కాబట్టి కొంచెం ఎక్కువ స్ట్రెస్ అవ్వకుండా వాళ్ళకి మంచిగా ఎట్లా చదువుకోవచ్చు. అండ్ అలాగే కొంచెం స్పోర్ట్స్ అది కూడా కాస్త తగ్గించామన్నమాట ఈ మధ్య. ఎందుకంటే ఎప్పుడు ఫుట్బాల్, క్రికెట్, ఫుట్బాల్, క్రికెట్ అని ఎప్పుడు అదే పనిలో తిరుగుతుంటారు. 10th కదా అని చెప్పి ఈ ఇయర్ తగ్గించాం కదా. సో అవి ఇట్లా ఇంకా ఒకటని కాదు, రకరకాల ఇవన్నీ మాట్లాడుకొని కొంచెం జోకులు వేసుకొని నవ్వుకొని ఇవన్నీ కూడా చేసామన్నమాట. యాక్చువల్గా వాళ్ళు నెక్స్ట్ ఏంటి అన్నది కూడా మేము కొంచెం మనం ప్లాన్ చేస్తూ ఉండాలి కదా ఇప్పటి నుంచే. ఆ పనుల మీద కూడా నేను ఈ మధ్య బాగా తిరిగా అనమాట. Just to know about all those things, ఏమేమి ఆప్షన్స్ ఉన్నాయి, ఎక్కడెక్కడ ఉన్నాయి, ఏంటి, ఇవన్నీ కూడా వెళ్ళి చూస్తేనే అర్థం అవుద్ది కాబట్టి అవన్నీ కూడా ఈ మధ్య బాగానే తిరిగాను నేను. వాటి గురించి కొంచెం ఇన్ఫర్మేషన్ అంతా గ్యాదర్ చేశాను. అది ఒక సెపరేట్ వీడియోలో షేర్ చేద్దాము, సో that ఇంకెవరికైనా కూడా యూస్ఫుల్ అవుతుంది కదా అని నేను అనుకుంటున్నాను. పిల్లలు కూడా వాళ్ళ స్కూల్ విషయాలు, జోక్స్ అవి ఇవి, వాళ్ళ టీచర్స్తో వాళ్ళు చేసే ఫన్ ఇవన్నీ కూడా చాలా విషయాలు షేర్ చేస్తారనమాట. సో మంచిగా అనిపించింది వాళ్ళతో క్వాలిటీ టైం స్పెండ్ చేసినట్టు. అండ్ ఫుడ్ కూడా బాగుంది. బేసిక్గా రోటీ, పనీర్ కర్రీ ఇట్లాంటివి బాగా నచ్చుతాయి అనమాట వాళ్ళకి. సో అట్లనే ఆర్డర్ చేసా. అండ్ అలాగే అక్కడ ఆ రోజు ఏదో స్పెషల్ బిర్యానీ ఉంది అని అంటే అదొకటి ఆర్డర్ చేసాం. Food was tasty. యాక్చువల్గా రోటీ, పనీర్ కర్రీ వాజ్ యమ్, చాలా బాగుంది. బిర్యానీ వాజ్ ఓకే ఓకే, ఏమో వెజ్ బిర్యానీ అని అందువల్ల మరి ఏమో కానీ కొంచెం ఓకేష్ అనిపించింది, అంత టేస్టీగా ఏమో అనిపించలేదు బిర్యానీ. ఇంకా కరెక్ట్గా మా డిన్నర్ అయ్యే టైంకి మా వారు ఓకే నా కాల్ అయింది వస్తున్నా అని చెప్పారన్నమాట. సరే అక్కడి నుంచి ఇంకా మళ్ళీ బయలుదేరి వెళ్ళిపోయాము అన్లిమిటెడ్కి.
Now we came to Unlimited. అరే నా కోసం ఆగవే.
నేను వీటి ఆగు ఆగు అంటే
కిడ్స్ వేర్ ఎక్కడుందో చూడు.
విడిగా అయితే నేను కూడా కొంచెం షాపింగ్ ఏమున్నాయి ఏంటి అన్నవి చూస్తా ఉంటా, కానీ ఇంకా వీళ్ళకి దొరకట్లేదు అన్నప్పుడు ఇంకా మొత్తం టైం అంతా వాళ్ళ గురించి ఎతకడం అది ఇది అయిపోయిందనమాట. అన్లిమిటెడ్లో ఏంటంటే కొంచెం ఆప్షన్స్ ఉంటాయి, ఎందుకంటే ఇక్కడ 10 to 16 years age అంటూ సెపరేట్ కేటగిరీ ఉంటుంది. అండ్ ఆప్షన్స్ కూడా కొంచెం ఉంటాయి, పర్వాలేదు. షర్ట్స్ అండ్ టీ షర్ట్స్ ఇట్లాంటివి ఉంటాయి. ఈ షర్ట్ అయితే ఇదేదో వెరైటీగా ఉంది అని చెప్పి ట్రై చేద్దాం అని కూడా అనుకున్నాం. <chuckles> వాళ్ళ డాడీకి మాత్రం నచ్చలేదు, ఏంటిది నెట్లా ఉంది అని చెప్పి వద్దు అని అన్నారు. ఇక్కడ ప్రైసెస్ కూడా ఏంటంటే కొంచెం రీజనబుల్ ఉన్నట్టుగానే అనిపిస్తాయి నాకు. సో ఇక్కడ ఏమన్నా దొరుకుతాయా అని అనుకున్నాం. బేసిక్గా వాళ్ళకి కావాల్సిన ప్యాంట్స్, ఎందుకంటే ప్యాంట్స్ దొరకలేదు జీన్స్లు ఇప్పటి వరకు. వాళ్ళకి బ్యాగీ ప్యాంట్లు కావాలి అని చెప్పి అవే వెతుకుతూ ఉన్నారన్నమాట. సో మొత్తానికి ఇక్కడ ప్యాంట్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి, వాళ్ళకి కావాల్సిన బ్యాగీ ప్యాంట్ ఆప్షన్స్ కూడా ఉన్నాయన్నమాట. సో ఫైనల్లీ ఇంకా వాడు సాటిస్ఫై అయ్యి ఇక్కడ ప్యాంట్స్ అయితే తీసుకున్నారు.
అప్పటి నుంచి ట్రయల్ రూమ్లో కూడా అక్కడ ట్రయల్ అవుతున్నాయి. ఏం వేసుకొచ్చా ప్యాంటా?
అంతే.
ఇది अच्छा అది.
బాగుంది. ఓకే కదా, వేస్ట్ కూడా ఓకే కదా. I'll show you one Jabardasth top T-shirt వస్తుంది కదా అది. ప్రైస్ కూడా తక్కువే, 499.
ఓకేనా?
బాగుంది. ప్యాంట్ ఓకేనా? వేస్ట్ అన్నీ ఓకేగా? 10 to 16 years. Finally ఇక్కడ దొరికినాయి అనమాట pants and shirts. But only ఇవే ఆప్షన్స్ ఉన్నాయి జస్ట్ ఇంతే. బట్ అట్లీస్ట్ 10 to 16 అన్నా ఉన్నాయి కాబట్టి వాటిలోనే కొన్ని సెలెక్ట్ చేసాను.
డాడీ
ఏమండి అన్నీ రెండు ఘటోత్కచుడి పాదాలలాగా 9 అంటే నెంబర్ ఏకంగా చెప్పులు చూడండి ఎలా ఉన్నాయో.
ఓకేనా? సెట్.
అది ఓకేనా? చెప్పులు ఓకేనా? ఓకే. ఇవన్నీ ఫైనలీ దొరికినాయి కదా, ఇద్దరు కావాల్సినవి. వీడో బ్యాగు వాడో బ్యాగు ఇద్దరు పట్టుకున్నారు.
షాప్ తిరిగిన తర్వాత దొరికింది.
3 షాపుల్లో షాపింగ్ చేసాం మొత్తానికి కదా. నైట్ టైం 9 అవుతుంది ఆల్మోస్ట్. ఇప్పుడు ఇంటికి వెళ్ళాలి.
మొత్తానికి షాపింగ్ అంతా అయిపోయి ఇంక ఇంటికి బయలుదేరాము. యాక్చువల్లీ ఇంటి దగ్గర దగ్గరే తిరిగాం కాబట్టి ట్రాఫిక్‌లో ఎక్కువ టైం అయితే వేస్ట్ అవ్వలేదు. ఓన్లీ షాప్స్‌లోనే బాగా తిరిగి చూడడానికి టైం అంతా యూజ్ చేసాము.
మా షాపింగ్ మొత్తం ఇన్ని, ఇవన్నీ ఏమో బట్టలు, ఇవన్నీ ఏమో చిప్స్, ఇవన్నీ ఏమో బట్టలు, ఇవేమో చెప్పులు, ఎన్నో. ఫైనల్లీ ఇంకా ఇంటికి వచ్చేసరికి రాత్రి అయిందండి. మొత్తానికి షాపులన్నీ తిరిగి తిరిగి వాళ్ళ సైజుల్లో వాళ్ళకి సూట్ అయ్యే విధంగా బట్టల కోసం కొంచెం ఎక్కువే కష్టపడాల్సి వచ్చిందని చెప్పాలి. అమ్మాయిలకైతే ఈజీ, చాలా ఆప్షన్స్ ఉంటాయి అని అనిపిస్తుంది. Easy in the sense options చాలా ఉంటాయి. అబ్బాయిలకి ఆప్షన్స్ చాలా తక్కువ, ఆ ఉన్నాటిలోనే వెతుక్కోవాలన్నమాట. ఇంకా అవే ప్యాంట్లు, అవే టీషర్ట్లు, అవే షర్ట్లు ఉన్నాటిలోనే కొంచెం డిఫరెంట్గా ఉన్నాయైతే తీసుకున్నాము. సో మొత్తానికి దొరికినాయి. అలాగే చెప్పులు కూడా బాడీ పెరుగుతుందో లేదో తెలియదు కానీ పాదాలు మాత్రం అలా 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 పెరుక్కుంటూ వెళ్ళిపోతున్నాయి అనమాట. మొన్నటి వరకు 8, ఇప్పుడు 9 వస్తున్నాయి వాళ్ళకి చెప్పుల సైజు. సో అలా చెప్పులు బట్టలు అన్నీ తీసుకొని మొత్తానికి తినేసి ఇప్పుడు వచ్చాం అనమాట ఇంటికి ఇంకా. సో అది, సో I'm very happy. వాళ్ళకంటూ షాపింగ్కి అన్నీ సెట్ అయ్యి అన్నీ దొరికినాయి కాబట్టి వాళ్ళు హ్యాపీ. అండ్ అలాగే పిక్నిక్కి సంబంధించి కూడా అన్నీ తీసుకున్నారు కాబట్టి వాళ్ళు ఇంకా ఎక్కువ హ్యాపీ. ఎందుకంటే యూజువల్గా నేను అవేవి కొనడానికి అలో చేయను కదా. సో ఈరోజు నీ ఇష్టం ఏది కావాలో అది తీసుకోను అంటే మొత్తం చిప్స్ మీదే పడ్డారన్నమాట. చిప్స్లోనే ఒక 3 వెరైటీస్ ఒకడు, 3 వెరైటీస్ ఒకడు తీసుకున్నారు. అంటే వెళ్ళేటప్పుడు వచ్చేటప్పటికి అని బస్లో ట్రావెల్ చేసి వెళ్ళాలి, ఆల్మోస్ట్ ఒక 1.5 అవర్ అట్లా ట్రావెల్ ఉంటుంది కదా. సో అంత దూరం ట్రావెల్ చేసే టైంలో తినడానికి అని, అండ్ అలాగే తాగడానికి కూల్ డ్రింక్స్ వద్దు అంటాను కాబట్టి కూల్ డ్రింక్స్ బదులు పేపర్ బోట్ జ్యూస్లు అయితే తీసుకున్నారు. సో అవి తీసుకుని అన్ని ప్యాక్ చేసుకుంటున్నారు అన్నమాట. ఇప్పుడు ఇంకా రేపు మార్నింగ్ ఎర్లీ మార్నింగే వెళ్ళిపోవాలన్నమాట స్కూల్కి. స్కూల్ నుంచి వాళ్ళే తీసుకెళ్తారు. సో రేపు అక్కడ అంటే nylon clothes, swimming dresses అవి కూడా పెట్టుకోవాలి. ఎందుకంటే వెట్ గేమ్స్ ఉంటాయి, డ్రై గేమ్స్ ఉంటాయి అనమాట. సో ఆ బట్టలు, టావల్స్, ఇన్నర్ వేర్స్ ఇట్లాంటివన్నీ ప్యాక్ చేసుకుంటున్నారు. వెళ్ళేటప్పుడు ఎలాగో యూనిఫామ్లోనే వెళ్తారు కాబట్టి ఇంకా అవేమీ అవసరం లేదు. ఓన్లీ ఒక బ్యాగ్లో, అంటే చెరుకో బ్యాగ్లో ఈ స్విమ్ వేర్లు ఇట్లాంటివన్నీ పెట్టేసుకొని స్నాక్స్ ఇవి ప్యాక్ చేసుకొని వెళ్తే సరిపోతుంది అనమాట. లంచ్ అది వాళ్ళే ప్రొవైడ్ చేస్తారట. సో అట్లా మొత్తానికి ఈరోజు it was actually unplanned. అంటే నేను అనుకుంటున్నాను వెళ్ళాలి, షాపింగ్కి వెళ్ళాలి, షాపింగ్కి వెళ్ళాలి, వాళ్ళకి బట్టలు తీయాలి అని నేను చెప్పి అనుకుంటున్నాను. అనుకోకుండా ఈరోజు కుదిరిందనమాట. అనుకుంటూ ఉన్నప్పుడు మనం ఈ రోజు వెళ్దాం అని అనుకున్నప్పుడు కుదరదు, ఎందుకంటే మా వారు కొంచెం బిజీగా ఉన్నారు. He was continuously travelling. So ఆయన దొరకడం కష్టంగానే ఉన్నారు. సరే ఆయన దొరకపోయినా నేను తీసుకొని వెళ్దామని అని అనుకున్నా, బట్ లక్కీలీ ఈరోజు ఉన్నారు ఆయన. ఉండి లేనట్టు <laughs> ఇందోళంలో ఏంటది ఇందోళంలో రా ఉండదు సార్ అన్నట్టు అలాగా అలా వచ్చి ఇలా వెళ్ళిపోవాలన్నమాట. అలాగా కొంచెం తిరిగారు ఆయన. అలా వచ్చి ఇలా వెళ్ళిపోతూ, అలా వచ్చి ఇలా వెళ్ళిపోతూ షాపింగ్లో ఉన్నట్టా లేనట్టా అంటే క్వశ్చన్ మార్క్ అనమాట. ఉండి లేనట్టుగా, లేనట్టుగా ఉన్నట్టుగా అలా. సో మొత్తానికి షాపింగ్ అయితే ఫినిష్ అయిపోయింది. పిల్లలు హ్యాపీ, నేను కూడా హ్యాపీ. సో అది ఇవాళ షాపింగ్ ముచ్చట్లు. So that's it for today friends. See you all in another video. Till then take care and bye.